హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకు భారీగా జీతాల పెంపు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ కమిషన్ అమల్లోకి రానుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల జీతభత్యాలు పింఛన్ సవరించే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం ముందస్తు చర్యలు ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ కమిషన్ అమల్లోకి రానుంది. పీటీఐ నివేదిక ప్రకారం ఆర్థిక మంత్రిత్వ శాఖ కేంద్ర స్థాయిలోని కీలక శాఖలు రాష్ట్ర ప్రభుత్వాలతో ఈ మేరకు సంప్రదింపులు మొదలుపెట్టింది. వీటిలో రక్షణ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణ శాఖ, వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ సంప్రదింపుల్లో భాగంగా కేంద్ర శాఖలతో పాటు రాష్ట్రాల రాష్ట్రాలతో సహా ప్రధాన భాగస్వాముల నుండి అభిప్రాయాలను కోరినట్లు ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభకు ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ధృవీకరించారు. కమిషన్ను అధికారికంగా నోటిఫై చేసిన తరువాత చైర్పర్సన్ సభ్యులను నియమిస్తామని ఆయన పార్లమెంటుకు తెలిపారు. ఎనిమిదవ వేతన సంఘం దేశవ్యాప్తంగా దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షన్లపై ప్రభావం చూపనుంది. ముఖ్యంగా క్లర్కులు, ప్యూన్లు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వంటి లెవెల్ వన్ హోదాల్లో ఉన్నవారు ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు. ప్రభుత్వం సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వేతన సంఘాన్ని నియమిస్తుంది. ప్రస్తుతం ఏడవ సిపిసి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుతో ముగియనుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఎనిమిదవ సిపిటిని ప్రకటించినప్పటికీ టర్మ్ ఆఫ్ రిఫర్స్ ఇంకా నోటిఫై చేయలేదు. అది పూర్తి అయిన సభ్యులను నియమించే వరకు జీతాలు, అవలెన్సులు, పింఛన్లపై అధికారిక సమీక్ష మొదలు కాదని గమనించాలి. కొత్త కమిషన్ కింద వేతన సవరణలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకమైన అంశంగా మారుతుంది. ఇది ఎనిమిదవ సిపిసి కింద ప్రభుత్వ మూల వేతనాన్ని రెట్టింపు చేస్తుంది. ఏడవ సిపిసి రెండు పాయింట్ యాభై ఏడు యూనిఫామ్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో అమలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అవలంబించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకు కూడా జీతాలు అయితే భారీగా పెంచే అవకాశం ఉందని చెప్పి అయితే కేంద్రం తెలియజేస్తుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.